Panjagutta police station పరిధిలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఓ అపార్ట్మెంట్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అపార్ట్మెంట్లో ఆరవ అంతస్తులో ఓ కుటుంబం చిక్కుకుంది. అరగంట పాటు ఫైర్ సిబ్బంది రాకపోవడంతో Panjagutta traffic constable Shravan Kumar building లోపలికి చొచ్చుకెళ్లి అందరినీ బయటికి తీసుకొచ్చారు. తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆ కుటుంబాన్ని కాపాడినందుకు శ్రవణ్ కుమార్ను అందరూ అభినందిస్తున్నారు.
Come here, come here, chair. आराम से आओ।
आजाओ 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 आजाओ। अरे नहीं जी, मैं मेरा बेटा अंदर है। अरे आओ रे, आओ।
आ जाओ माँ बच्चों।
పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఓ అపార్ట్మెంట్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అపార్ట్మెంట్లో ఆరవ అంతస్తులో ఓ కుటుంబం చిక్కుకుంది. అరగంటకు పైగా ఫైర్ సిబ్బంది రాకపోవడంతో Panjagutta traffic constable Shravan Kumar building లోపలికి చొచ్చుకునెళ్లి అందరినీ బయటకు తీసుకొచ్చారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు. ప్రేమ్, చెప్పండి.
Thank you Yamini. ఈ రోజు పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్ లో అనుకోని సంఘటన నేపథ్యంలో కూడా అక్కడ ఫైర్ యాక్సిడెంట్ అనేది జరగడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా అపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఆ కొద్దిమేర వరకు కూడా ఫైర్ అంటుకోవడంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా భయాందోళనకు గురవడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో కూడా ఆరవ అంతస్తు ఉన్నటువంటి ఒక కుటుంబం ఆ ఫైర్ కు భయపడి కిందికి రాలేని పరిస్థితులు ఉన్న నేపథ్యంలో కూడా అక్కడే స్ట్రక్ అయిపోవడం కూడా జరిగింది. దీనికి సంబంధించినటువంటి విషయం మేరకు కూడా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కూడా ఫైర్ సిబ్బందికి ఇన్ఫర్మేషన్ పాస్ చేసినప్పటికీ కూడా అక్కడికి చేరుకోవడానికి కాస్త ఆలస్యమైన నేపథ్యంలో కూడా అక్కడ ఫైర్ కాస్త ఎక్కువ మొత్తంలో కూడా వ్యాపించినట్టుగా కూడా చెప్పొచ్చు. అయితే ఇదే విషయాన్ని గ్రహించినటువంటి అక్కడ స్థానికంగా అందుబాటులో ఉన్నటువంటి ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ అయినటువంటి శ్రవణ్ కుమార్ అనే వ్యక్తి కూడా కుటుంబాన్ని కాపాడేందుకు కూడా తన ప్రాణాలను సైతం కూడా లెక్క చేయకుండా అపార్ట్మెంట్ లోకి వెళ్లి వాళ్ళని ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా పూర్తి స్థాయిలో కాపాడి బయటకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి కూడా అక్కడ కనిపిస్తుంది కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే అక్కడ ఏర్పడినటువంటి ఆ ఫైర్ ఎందుకు ఎందుకు సంబంధించిన విషయాన్ని కూడా ఇప్పటివరకు అయితే పోలీసులు కూడా తేల్చినటువంటి పరిస్థితి కూడా కనిపించట్లేదు. ఎట్టకేలకు కూడా ఆ కానిస్టేబుల్ చేసినటువంటి పనికి మాత్రం అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు అలాగే పోలీసు ఉన్నతాధికారులు కూడా అతన్ని అభినందిస్తున్నట్టుగా కూడా చెప్పొచ్చు Yamini.
Right, thank you Prem.
अरे नहीं जी, मैं मेरा बेटा अंदर है। अरे आओ, इधर आओ।
आ जाओ माँ बच्चों।
भिडियो नहीं बनाना, मेरो भिडियो नहीं बनाना।
टच टच मतलब टच।
आजा आजा आजा
आजा आजा आजा।
आओ, इधर आओ, इधर आओ।
Come here, come here, chair. आराम से आओ।
Very good, very good sir, very good.
आ जाओ, आ जाओ, आ जाओ, आ जाओ, आ जाओ।
भाई।